Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. ఉప్పరపల్లి క్రాస్ వద్ద వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేశారు.
వర్ధన్నపేటకు గతంలో శాంక్షన్ తెచ్చినని ప్రగల్భాలు పలుకున్నారు. ఎక్కడ కూడా శాంక్షన్ లేదు. శాంక్షన్ లేకుండానే స్టోన్ వేసిపోయింది. కానీ నేను కాంట్రవర్సీకి పోదలుచుకోలేదు. మేము ఏం చేసినా కూడా అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం. ప్రజాపాలనలో ప్రతిదీ కూడా ప్రజలకు సంక్షేమాలు చేర్చే విధంగా, సంక్షేమ పథకాలు వారి గడపకు తాకే విధంగా పనిచేస్తున్నాం. మీరందరూ చూస్తుంటారు, మన వర్ధన్నపేట హాస్పిటల్లోనే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అని శిలాఫలకం, అది శవఫలకం లాగానే ఉండిపోయింది ఇన్ని రోజులు. కానీ మేము అవి శాంక్షన్ లేదు దానికి. ఇలా ఒక్కటే కాదు, నా కాన్స్టిట్యున్సీలో సుమారుగా నాలుగు వందల పై చిలుకు శిలాఫలకాలు వేసిపోయింది, ఎక్కడ కూడా శాంక్షన్స్ లేవు. కానీ ఈ రోజు అన్ని మేము పురపరిశీలించుకుంటా ప్రతి గ్రామం తిరుగుకుంటా ఏం కావాలి, కనీసం ఒక సోయి లేకుండా గత ప్రభుత్వం మన సోదరులు, మన పెద్దలు పాపం చాలా మంది ఏజ్డ్ పీపుల్ షుగర్ తోని తర్వాత డయాలసిస్ తోని బాధపడుతుంటారు. కనీసం ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. కానీ నాకు ప్రజల పట్ల ఉన్న నన్ను గెలిపించినందుకు ఆ విశ్వాసంతో ఈరోజు అక్కడ మన వర్ధన్నపేటకు డయాలసిస్ సెంటర్ను కూడా శాంక్షన్ చేయించాం. అలాగే వారికి ఆక్సిజన్ ప్రాబ్లం ఉన్నదంటే వాలంటరీగా, అంటే మా రోటరీ క్లబ్ నుండి అక్కడ ఆక్సిజన్ అది కూడా ఇవ్వడం జరిగింది. వర్ధన్నపేటకు గతంలో.